Hi, hello, this is Vijay Kumar. Welcome to V I P my channel. Vinayaka Chavithi రోజున మన ఛానల్ని ఓపెన్ ఓపెన్ చేస్తా అని చెప్పాం. అట్లాగే ఈరోజు ఓపెన్ కూడా చేసాం. ఓపెన్ చేయడంతో పాటు ఫస్ట్ వీడియో నేను చేస్తా ఉన్నాను. ఈరోజు మనం మాట్లాడుకునేది విద్యార్థులకు సంబంధించి ఒక ఐదు నిమిషాలు మాట్లాడుకుందాం. చూస్తూ ఉన్నాం, విద్యార్థులందరూ కూడా ఈ రోజున ఒక సైకిల్ లాగా మారిపోతూ ఉన్నారు. మొన్న ఈ మధ్య చైతన్య విద్యా సంస్థలో ఒక ఇద్దరు విద్యార్థులు తోటి విద్యార్థిని ఐరన్ బాక్స్తోని కాల్చడం, అలాగే కొట్టడం, ర్యాగింగ్ చేయడం ఇట్లాంటివి చూసాం. అలాగే అప్పట్లో ఇదే ఆంధ్ర లోపల సెల్లు తీసుకున్నారనే కోపంతో ఒక విద్యార్థిని, మహిళా గురువుని చెప్పుతో గ్రౌండ్లో కొట్టడం కూడా మనం చూసాం. అట్లాగే ఈ మధ్య కాలంలో కరీంనగర్ జిల్లాలో చుట్టుపక్కల ఈ విద్యార్థులు గురువు మందలించాలనే కోపంతో మరి గురువు పైన దాడి చేయడం, అట్లాగే గురువు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నాడు, కొడుతున్నాడు అని చెప్పేసి విద్యార్థులు అందరూ కలిసి ఏకంగా గురువుని తరగతి గదిలో హత్య చేయడం, ఇవన్నిటిని చూస్తూ ఉంటే తప్పిదం ఎక్కడ జరుగుతున్న విషయం అర్థం కావట్లేదు. ముఖ్యంగా చిన్నగా సంవత్సర కాలం ఒకరు డే వన్ బేబీ నుంచి పెరిగినటువంటి ఈ విద్యార్థి ఎందుకు ఇలా మారుతున్నది, దీనికి కారణం ఏంటి? రెండు కారణాలు ముఖ్యంగా చెప్పొచ్చు. ఒకటి తల్లిదండ్రులు అయితే, రెండవది గురువులు అని చెప్పొచ్చు. తల్లిదండ్రులు ఎందుకు అంటున్నా అంటే, తల్లిదండ్రులు అనేవాళ్ళు వాళ్ళు ముఖ్యంగా వాళ్ళ పిల్లలకి విద్యాబుద్ధులు, విద్య చెప్పకపోయినా కనీసం మానవత్వం, మోరల్ క్వాలిటీస్, ఎథికల్ వాల్యూస్ ఇట్లాంటివి చెప్తే కనుక వాళ్ళు మెల్లిమెల్లిగా పెద్దల పట్ల గౌరవం ఇట్లాంటి విషయాలు ఫస్ట్ మొదట ఇంట్లో ప్రారంభమై ఇంట్లో నుంచి మెల్లిగా వాళ్ళు విద్యా సంస్థకు వస్తారు కాబట్టి గురువు కూడా విద్యాబుద్ధులు చెప్పే ప్రయత్నం చేస్తే బాగుంటుంది. కానీ తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేస్తూ వాళ్ళ పిల్లల్ని అతి గారాబం చేసి పెద్దల పట్ల గౌరవం లేకుండా చేసి మరి ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేయడం కారణంగా మరి వాళ్ళు అట్లాగే అక్కడ నుంచి విద్యా సంస్థలు వచ్చి విద్యా సంస్థలు కూడా సరే తల్లిదండ్రులు విద్యాబుద్ధులు నేర్పిస్తున్నారు, వారితో పాటు ఏది గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మరి మంచి మార్గం మంచి మాట చెప్పే ప్రయత్నం చేస్తే, ఒకసారి చిన్న పిల్లాడు తప్పులు చేస్తూ ఉంటారు, తప్పు చేసినందుకు ఒక చిన్న మాట అనడము, చిన్నగా ఒక దండించడము చేస్తే తల్లిదండ్రులు ఏకంగా విద్యా సంస్థకు వచ్చి ఆ విద్యార్థి తన పిల్లల ముందే ఆ గురువు పైన దాడి చేయడం, ఇది స్వయంగా గమనించినటువంటి విద్యార్థులు ఇప్పుడు తల్లిదండ్రులు చెప్పకుండా నేరుగా వాళ్ళే గురువుల పైన దాడి చేస్తున్నారు. ఎవరైతే తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలకి ఈ మర్యాదలు నేర్పించకుండా ఇష్టం వచ్చినట్టు పెంచుతున్నారో చివరికి అది వాళ్ళకే ప్రమాదం జరుగుతుందన్న విషయాన్ని వాళ్ళు గమనించట్లేదు. రేపు ఈ రోజున గురువు పైన తిరగబడిన వాళ్ళు రేపు మీ పైన తిరగబడడం మనం రీసెంట్గా చూసాం. తన ప్రేమ గురించి తెలిసిందని చెప్పేసి కన్న తల్లిని మరి హత్య చేసినట్టు సంఘటన ఆదిలాబాద్ జిల్లాలో జరిగింది. అది కూడా మనం చూస్తాం. ఇదంతా కూడా యువకులందరూ కూడా ఒకవైపు డ్రగ్స్, అట్లాగే ఒకవైపు ఈ ధూమపానం కావచ్చు, మద్యపానం, వీటి వల్ల నాశనం అవుతున్నారు యువకులు అనుకుంటే, ఇంకోవైపు మర్యాద లేకపోవడం. చి- పెద్దలు చెప్తూనే ఉంటారు చదువు కంటే మనిషికి సంస్కారం ముఖ్యమని. సంస్కారం అయితే ఎక్కడా కనిపించట్లేదు. సరే, చదువు చెప్పే ప్రయత్నం చేస్తూ గురువులు కూడా చెప్పి, ఎప్పుడైతే గురువులు మరి మంచి బుద్ధులు నేర్చుకోవాలని చెప్పేసి విద్యార్థులను దండించే ప్రయత్నం చేస్తున్నారో, వాళ్ళు వెళ్ళి తల్లిదండ్రులు చెప్పడం, తల్లిదండ్రులు వచ్చి వీళ్ళపైన దాడి, ఇదంతా తలనొప్పి మాకని చెప్పేసి గురువులు కూడా మౌనంగా ఉండిపోతారు. యాజమాన్యాలు కూడా పిల్లలకు ఏముంటే ఏంది, చదువు వస్తేంది, చదువు రాకపోతుంది, మర్యాద ఉంటే లేకపోతుంది, ఫీజు కడితే సరిపోతుంది అన్నట్టుగా వాళ్ళు కేవలం ఫీజు కోసం వ్యాపార దృష్ట్యా వాళ్ళు పనిచేస్తున్నారు. చివరికి పిల్లల జీవితాలు నాశనం. ఇది కళాశాలలో కాదు, పాఠశాల స్థాయిలో అంటే నర్సరీ లెవెల్ నుంచే వీళ్ళ దగ్గర ఈ ఈ మర్యాదలు మిస్ అవుతున్నాయి. తప్పకుండా నేను అనుకుంటాను, ఈ సైకోలుగా మారుతున్న విద్యార్థులకి ఈ మానసిక వైద్యుల ఆ, కౌన్సిలింగ్ అవసరం ఉంటుందేమో నాకు తెలిసి. నేను ప్రభుత్వాన్ని కూడా ఒక సూచన చేస్తా ఉన్నాను. ప్రతి పాఠశాలలో, ప్రతి విద్యా సంస్థలో, కేజీ నుంచి పీజీ వరకు ప్రతి విద్యా సంస్థలో ఒక మానసిక వైద్యుని పెట్టి కనీసం వారానికి ఒక రోజున క్లాసులు ఇప్పిస్తే విద్యార్థుల మార్పు వస్తుందేమో. ఎట్లాగూ తల్లిదండ్రులు చెప్పట్లేదు, ఒకవేళ చెప్పినా పిల్లలు వినట్లేదు. గురువులకైతే అసలు వాళ్ళకు ఎట్లాంటి పవర్స్ లేవు పిల్లలు చెప్పి. కేవలం ఒక బొమ్మల్లాగా గురువులు ఆత్మాభిమానం చంపుకొని తమ కుటుంబాల్ని పోషించుకొని చేస్తున్నట్టుగానే గురువులు పాపం వాళ్ళు కూడా ఏం చేయలేని పరిస్థితి. పొరపాటున వాళ్ళు విద్యార్థిని దండించినా, విద్యార్థులు ఒక మాట అన్నా కూడా వెంటనే తల్లిదండ్రులు రావడం, తల్లిదండ్రులు దాడి చేయడం, తిట్టడం, లేదంటే యజమాని తొలగించడం. ఈ తొలగించడం దేనికి, వాళ్ళతో తిట్లు దేనికి అని చెప్పేసి పిల్లలు ఏమైనా కూడా చూస్తున్నారు. దీని కారణంగా పిల్లలు నాశనం అవుతున్నారు. పిల్లలు నాశనం అయితే తల్లిదండ్రులు నాశనం అవుతారు. ఈ బోధిస్తున్నట్టు గురువులు కూడా పిల్లలు ఉన్నారు, వాళ్ళు కూడా. అందుకనే ప్రతి విద్యా సంస్థలో ఒక సైక్రాటిస్ట్ పెట్టి, సైకో మానసిక వైద్యులు పెట్టి పిల్లల కౌన్సిలింగ్ ఇవ్వాల్సి ఉంది. నిజానికి విద్యా సంస్థల లోపల భాషా పండితులు తెలుగు కావచ్చు, ఆంగ్లం కావచ్చు, తెలుగు కావచ్చు, ఈ భాషా పండితులు ఎక్కువగా జీవితం గురించి, సమాజం గురించి, వీటన్నిటి అన్నిటి గురించి ఎక్కువ చెప్తా ఉంటారు. వాళ్ళ నుంచే విద్యార్థులు ఎక్కువగా మంచితనాన్ని కానీ, సమాజం కానీ, మానవత్వం వీటి గురించి తెలుసుకున్నాను. కానీ దౌర్భాగ్యం ఏంటంటే మరి ఈ విద్యా సంస్థలో ఈ భాషా పండితులకు ఎక్కువ తరగతి గదులు ఇవ్వకుండా కొన్ని తరగతులు తరగతులు మాత్రమే ఇవ్వడం కారణంగా ఆ తరగతులు వాళ్ళు వాళ్ళకున్న పోర్షన్ సబ్జెక్ట్ చెప్పుకోనికే సరిపోతుంది. ఇంకా సమాజం గురించి మాట్లాడే సమయం వాళ్ళకి దొరకట్లేదు. ఒక రకంగా చూస్తే కళాశాలలో తీసుకున్నట్లయితే ఇటు ఇంటర్మీడియట్ కావచ్చు, డిగ్రీ కావచ్చు, అసలు లాంగ్వేజ్ టీచర్స్ని ఒక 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 కరివేపాకులాగా తీసి పడేస్తూ కేవలం వాళ్ళు మార్కులు తెప్పించడం మాత్రం తప్ప వాళ్ళ సబ్జెక్ట్ ఎక్కడెక్కడ ఉపయోగపడలేదు. ప్రభుత్వం ఇది కూడా ఆలోచించాలా. ఒకటి, ప్రతి విద్యా సంస్థల్లో మానసిక వైద్యులను పెట్టి వారానికి ఒక కౌన్సిలింగ్ ఇచ్చే ప్రయత్నం చేయాలి. అట్లాగే భాషా పండితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎక్కువ తరగతులు ఇచ్చి వాళ్ళ ద్వారా కూడా మోరల్ థింగ్స్, మానవ విషయాలు చెప్పించే ప్రయత్నం చేస్తే కనుక పిల్లల్లో మార్పు వస్తుంది. లేక లేదంటే పిల్లలు నాశనం అవుతారు, సమాజం నాశనం అవుతుంది, అట్లాగే మనం దేశం కూడా నాశనం అవుతుంది. కాబట్టి తప్పకుండా ఈ విషయమే గవర్నమెంట్, ముఖ్యంగా ప్రైవేట్ విద్యా సంస్థల్లో ఇట్లాంటివి ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. ఈ స్నేహితులు కావచ్చు, ఆ స్నేహితులు వాళ్ళు చెప్పే థింగ్స్. ముఖ్యంగా నేను అంటాను, వందకు తొంభై తొమ్మిది పర్సెంట్ ఈ విద్యార్థులు సైకోలుగా మారడానికి తల్లిదండ్రులే కారణం. ఒక్క పర్సెంట్ గురువులు ఉంటారు కావచ్చు, గురువులు తప్పకుండా విద్యార్థులు మార్చగలరు. కానీ ఆ మార్చే ధైర్యాన్ని తల్లిదండ్రులు ఇవ్వాల్సి ఉంది, అట్లాగే యాజమాన్యం ఇవ్వాల్సి ఉంది. యాజమాన్యం తల్లిదండ్రులు కనుక గురువుకి సపోర్ట్ చేస్తే తప్పకుండా వాడి మెడలు వంచి, విద్యార్థి మెడలు వంచి వాడిని క్రమశిక్షణ తీసుకురాగలడు. అంత దమ్ము, ధైర్యము, అంత అవగాహన, అంత అనుభవము గురువుకుందనే విషయాన్ని గురువును కాపాడండి. అట్లాగే గురువు ద్వారా మీ పిల్లల్ని మీరు కాపాడుకోండి చెప్పేసి నేను ఈ రోజున మొదటి ఆ, న్యూస్ విద్యార్థుల పని చేస్తాను. ఒక చిన్న విషయం, ఇట్లాగే ప్రతి అంశం పైన ఒక్కొక్క అంశాన్ని తీసుకొని అనాలైజ్ చేసుకుంటూ మరి పబ్లిక్ చెప్పే ప్రయత్నం చేస్తాను. నేను Vijay Kumar Narmala, V I P channel. Thank you.